వ్యాపించి ఉన్నవాడు అని అర్థం. అలాంటి కోగలరు కాదు కాదు, తెలుసుకున్నటువంటి మహాభక్తుడు ఎవరైతే విష్ణువు యొక్క శక్తిని, విష్ణు భక్తిని పరిపూర్ణంగా తెలుసుకుంటారో, ఈ లోకంలో ఎవరు తెలుసుకున్నారు? ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడి లాంటి భక్తిని గనక విష్ణుమూర్తి పట్ల ఎవరైనా ఆచరిస్తే వారు భూమి మీద ఉన్న ఇసుక రేణువులను కూడా లెక్క పెట్టగలరట. అంతటి శక్తి విష్ణు భక్తితో వస్తుందని వశిష్ఠుడు తెలియజేశాడు. అలాంటి విష్ణు భక్తి మీలో నాలో అందరిలో ఉద్భవించి ఆ పరమాత్మ సాయుధ్యం చేరేటువంటి అవకాశమును పరమాత్మ ఇవ్వాలని మరొక్క మారి వారికి నమస్కారం చేస్తూ జై బోలో గోపాలకృష్ణ భగవానికి. వామనావతార లీలా విశేషములు శుకబ్రహ్మ పరీక్షిత్తుకు ఎప్పుడైతే తెలియజేశాడో, మహర్షి మీరు నాకు ఇప్పటి వరకు ఎన్నో విషయాలను తెలియజేశారయ్యా, కానీ శ్రీమన్నారాయణుడు ఎన్ని అవతారాలను ఎత్తినా ఆయన అవతారాలలో ప్రథమమైనటువంటి మత్స్యావతార లీలా విశేషములు నాకు చెప్పలేదు. కాబట్టి ఆ మత్స్యావతారం స్వామి ఎందుకోసం ఎత్తవలసి వచ్చింది, ఆ లీలా విశేషములన్నీ నాకు తెలియజేయవలసింది అని సవినయముగా పరీక్షిత్ మహారాజు అడిగితే, ఇప్పుడు పరీక్షిత్తుకు ఈ మత్స్యావతార లీలా విశేషములన్నీ తెలియజేస్తున్నట్ట. పరీక్షిత్ మహా.